సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్లందరికీ గుడ్ మార్నింగ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఆఫీస్లలో బిజీ ఉంటారు, ఇంట్లో బిజీ ఉంటారు. ఏం చేస్తున్నారు అందరూ? ఆఫీస్లోకి వచ్చారా? ఇంట్లో పనులన్నీ అయిపోయినాయా? మనది లైక్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Hi, good morning. Share చేయండి మన దోస్తుల గ్రూప్లలో, వాట్సాప్లో, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో షేర్ చేయండి. ఇది మన ఛానల్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది యూట్యూబ్లో. ఇవాళ మీరందరూ చూస్తున్నారు కదా యూట్యూబ్ని. మనం మొదట్లో ఎట్లా అంటే టూ థౌజండ్ సెవెన్లో యూట్యూబ్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర నా మొదటి వీడియో ఎప్పుడో ఉంది టూ థౌజండ్ నైన్లోనూ ఎప్పుడో. అంటే అప్పట్లో ఒక వీడియో స్టోరేజ్ లాగా మనము వీడియో స్టోరేజ్ కూడా బాగా క్లౌడ్ ఆప్షన్స్ ఉంటాయి కదా, గూగుల్ డ్రైవ్ కానీ ఇంకా మిగతా చాలా ఆప్షన్స్. అప్పుడు మనకు గూగుల్ డ్రైవ్తో పాటు యూట్యూబ్లో కూడా నేను వీడియో కూడా అప్పుడు షేర్ చేయడం జరిగింది. వేరే వాళ్ళు చూస్తారు, ప్లస్ వీడియో అలా ఉంటుంది అని. ఆ వీడియో ఇప్పటికీ కూడా మీకు కనిపిస్తుంది. ఒకసారి ఛానల్ కూడా చూడండి, లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేస్తే జర సపోర్ట్ ఉంటుంది మన ఛానల్కి, మిగతా వాళ్ళందరూ కూడా చూస్తుంటారు. లైక్ చేయండి, కొత్త వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ కూడా చేయండి మన దోస్తుల వాట్సాప్ గ్రూప్లలో, ఫేస్బుక్ గ్రూప్స్లలో, సోషల్ మీడియా అన్నిట్లో షేర్ చేయండి. Thank you, thank you very much. మన ఛానల్కి వచ్చి మీ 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 అమూల్యమైన మీ వాల్యుబుల్ టైంని ఇస్తున్నందుకు. మనం కూడా ఏంటంటే మంచి తక్కువ టైంలో అన్ని మనం అన్ని విషయాలు మాట్లాడుకోవడం, షేర్ చేసుకోవడం అన్నమాట. నేను ముఖ్యంగా రియల్ ఎస్టేట్ ఉద్యోగం చేస్తూ ఉంటాను. మనము అన్ని అవకాశాలు రియల్ ఎస్టేట్ పరంగా కానీ, ఇంకా మనం ఇవాళ చేస్తున్నాము ఉద్యోగాలు ప్రైవేటు, గవర్నమెంట్, ఇంకా ఆఫీసులలో ప్రెషర్ కానీ, మనకు ఉద్యోగాలలో ఇట్లా మనకు మన పైన బాస్ల నుంచి మనందరికీ ఎట్లయితే టార్గెట్ రీచ్ అవ్వడం అనేది అయితే ఉంటుందో అదంతా మనము మాట్లాడుకుందాము. టైం దొరికింది కాబట్టి కొంచెం ఒక ఐదు నిమిషాలు లైవ్కు రావడం జరిగింది. అందరూ కొందరు లైక్ ఇది చేయండి ప్లీజ్. మనం లైక్ చేస్తే ఏమవుతుందంటే యూట్యూబ్లో ఇంకా వేరే వాళ్ళకు వెళ్ళే అవకాశంగా ఉంటుంది, అందరికీ వెళ్తుందన్నమాట. యూట్యూబ్ మన ఛానల్ గమనిస్తుంది. యాక్చువల్గా ఇక ఇప్పుడు గతం గత అయిపోయింది తీసుకుంటే రాదు, కానీ పాస్ట్ is past. But ఏంటంటే ఒక అనిపిస్తుంది అన్నమాట, ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మనం ఒక యూట్యూబ్లో ఆ ఆ రోజు వీడియో అంటే మా మామయ్య అతను ఒక పర్సన్ ఉండేవారు, పొలిటికల్ ఫ్యామిలీ కొంచెం. అతని ఒక స్పీచ్ నాకు వేరే వాళ్ళు ఇచ్చారు, నేను అది యూట్యూబ్లో పెట్టడం జరిగిందన్నమాట. సో అట్లనే మనము ఇంకా యూట్యూబ్ ఇవాళ ఏమంటారు ఏదైనా యూట్యూబ్లో ప్రతి ఒక్క మన వీడియోస్ కానీ ఏదైనా వీడియోస్ కానీ అప్పటి నుంచి మనము ఏమంటారు పోస్ట్ చేస్తూ ఉంటే, అప్లోడ్ చేస్తూ ఉంటే ఎట్లా ఉంటుండే అనిపిస్తుండే. యూట్యూబ్ అనేది కూడా చాలా దీంట్లో కంట్రోల్స్ ఉంటాయి, చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అయితే ఇవాళ మనం చూస్తున్నాం కదా, యూట్యూబ్లో బాగా ఇంటర్వ్యూలు వస్తున్నాయి. బాగా ఎంత దాకా ఎదిగిపోయిందంటే మొన్న కేటీఆర్, ఇక్కడ telangana లో కేటీఆర్ అనే పర్సన్ కూడా మా మేము మా గవర్నమెంట్ మా సీఎం కేసీఆర్ గారు ఒక పది మెడికల్ కాలేజీలు పెట్టడం జరిగింది, ప్రతి జిల్లాకు ఒకటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. అట్లా పెట్టకుండా ఒక పది పది యూట్యూబ్ ఛానళ్ళు పెడితే మేము గెలిసే వాళ్ళం. అంటే అంతగానము ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఎక్కడ ఏ పల్లెలో ఎవరు కూర్చున్నా కూడా చిన్న ఫోన్లో అయినా పెద్ద ఫోన్ ఏదైనా సమ్ ఆఫీస్లో టైం దొరికినా కూడా యూట్యూబ్ ఓపెన్ చేసుకుని చేసుకుని మూవీస్, సాంగ్స్, న్యూస్ ఏదైనా వినడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. అనాలిసిస్ కానీ ఇవాళ ఇంటర్వ్యూలు కానీ చాలా వస్తున్నాయి కదా. ఇవాళ యూట్యూబ్ అనేది ఇంతకుముందు ఒక పదిహేను ఏళ్ళ క్రితము ఏదో అప్పట్లో డిడిఎయిట్ ఛానల్, ఆ తర్వాత మొదట్లో న్యూ టీవీ నైన్, ఈటీవీ అనో, తర్వాత ఎన్టీవీ అనో, మొన్న మొన్న ఎన్టీవీ కూడా స్టార్ట్ అయ్యి పద్దెనిమిది ఏళ్ళు గడిచిందంట. అట్లా ఉంటుండే. ఇప్పుడు ఎన్నో ఛానల్స్ పెరిగిపోయినాయి, యూట్యూబ్లో కూడా ఛానల్స్ వస్తున్నాయి. ఇవన్నీ ఇవన్నిటిని కంట్రోల్ చేయడానికి కూడా telangana లో మనకి ఇక్కడ ఒక డిజిటల్ మీడియా పాలసీ అనేది కూడా రాబోతుంది. లైక్ చేయండి, లైక్ చేస్తలేరు మీరు, లైక్ చేయండి. మన సబ్స్క్రైబర్లందరికీ గుడ్ మార్నింగ్. మన దగ్గర దగ్గర పదిహేను వందల వీడియోస్ ఉన్నాయి. ఈ పదిహేను వందల వీడియోస్ మీరు జర అప్పుడప్పుడు చూడండి, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మంచి కామెంట్ కూడా చేయండి. కొంచెం టైం కూడా దొరకక ఆ పదిహేను వందల వీడియోస్కు సరిగా మనము క్యాప్షన్స్ నేమ్ కూడా పెట్టుట పెట్టలేకపోయినాము. ఏంటంటే మళ్ళీ నేను యాక్చువల్గా మనము ఫేస్బుక్లో కొంచెం ఉంటుండే, చాలా రోజులైంది సోషల్ మీడియాకి గ్యాప్ వచ్చేసి మనకి సోషల్ మీడియాకి. ఫేస్బుక్ అయితే చాలా తగ్గించాను, ఇంకా వెళ్ళబుద్ధి కాలేదన్నమాట ఫేస్బుక్లోకి. ఇక యూట్యూబ్ నేను బాగానే వార్తలు కానీ, బోర్ కొట్టినప్పుడు సాంగ్స్ కానీ, లేదంటే కొంచెం సారీ ఇక్కడ ఏదైనా మీకు సౌండ్ కనుక ఏదైనా వస్తే నేను కొంచెం బయట ఉన్నాను. మనది రియల్ ఎస్టేట్ ఫీల్డ్ కాబట్టి కొద్దిగా ఇక్కడ బయట ఒక సైడ్ దగ్గర వచ్చాను, టైం దొరికిందని మీ అందరితో మాట్లాడడానికి వచ్చాను. లైక్ చేయండి, మీరు లైక్ చేయరు, ఒక్క లైక్ చేయండి. వన్ మెంబర్ వచ్చారు, two members, five members, ten members వచ్చారు, మళ్ళీ ఫైవ్ మెంబర్స్, థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. హైట్లో ఉండొద్దు, మీరు హైట్లో ఉంటే ఎట్లా చెప్పండి. మీరు మాట్లాడుతూ ఉంటే నేను బి మాట్లాడతా కదా, ఇంకా లేదంటే నేను నేనే మాట్లాడుకున్నట్టు అయిపోతే అద్దం ముందట కూర్చునేదో కూర్చొని మాట్లాడినట్లు. నేను మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడే ఒక ఎయిట్ మినిట్స్ అయింది లైవ్ స్టార్ట్ చేసి. ఇట్లా యూట్యూబ్లో నేను రావడం జరిగింది. ఇప్పుడు ప్రెసెంట్ కూడా మనము డైలీ నాకు అనిపిస్తుండే అన్నమాట, నేను వార్తలు చదివేటప్పుడు కానీ ఏదన్నా అరే ఇదంతా నాకు ఏదైనా ఒపీనియన్ ఉన్నప్పుడు కూడా అదంతా మీకు చెప్పాలని అనిపిస్తుంది. సో ఆ యూట్యూబ్ వేదికగా నేను మనం వార్తలు కూడా చూస్తున్నాము, ప్లస్ మనము ఏదైనా ఒపీనియన్ ఉంటే కూడా దాన్ని మనం షేర్ చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ థర్టీన్ మెంబర్స్ వచ్చారు, వెళ్ళారు. ఎందుకంటే మనం ఇప్పుడు బిజీ టైం కదా, మార్నింగ్ అందరం ఉద్యోగాలు.
కూడా thank you thank you for watching our మన ఛానల్. ఇక్కడ ఏంటంటే యూట్యూబ్ లో లైక్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. లైక్ అనేది అక్కడ ఇప్పుడు డబుల్ ట్యాప్ చేస్తే వచ్చేస్తుంది. లైక్ చేయండి. నేను ఇది రాసి పెడుతున్నాను. Please please support, please like, subscribe, please support, please like, subscribe, comment, share. Right, వచ్చింది, ఇక్కడ పడింది. Right, okay, message message. So మీకు నేను ఇక్కడ please subscribe, please support, please like, subscribe, comment, share అని కామెంట్ రాసి పెట్టాను ఇక్కడ డిస్ప్లేలో. మీరు అందరూ చూస్తుంటే ఇది కనుక మనం అంటే మాట్లాడుతూ ఉంటాం కదా ఏదన్నా టాపిక్, కాబట్టి కొత్త వారు అందరూ వస్తుంటారు పోతుంటారు, మీరు బిజీ ఉంటారు, జర లైక్ చేయండి. మనము ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తాను నేను. తీన్మార్ మల్లన్న పర్సన్ ఉన్నారు, ఆయన బీసీ బీసీ అంటాడు. ఒక చిన్నగా బీసీ వాళ్ళకి ఇక్కడ గొడవ అయిందనమాట. యాక్చువల్గా మన స్టేట్ బీసీ వాళ్ళు వేరే వాళ్ళకి ఇక్కడ జరిగింది ఇష్యూ. నేను అది వీడియో చేద్దాం అనుకున్నా, ఇంకా చేయలేదు. ఒక టూ త్రీ మినిట్స్ ఆయన మాట్లాడాడు. ఆయన దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అయిందేమో ఒక రూమ్ లా గోడ మీద పేపర్ పెట్టుకొని కూర్చుంది చదివేటోడు. ఇవాళ ఆ ఎంత సొసైటీని బ్లాక్మెయిల్ కానీ, ఒక సొసైటీని వ్యవస్థలో ఏమైనా ఉంటాయి కదా మనకు లోపాలు అనేది సొసైటీలో, దాన్ని వాడుకొని అతను ఏం చేస్తున్నాడు అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయం మనందరికీ. సో అట్లా టెన్ ఇయర్స్ దగ్గర దగ్గర జరిగిపోయింది, టెన్ ఇయర్స్ అంతే. మళ్ళీ ఇప్పుడు టూరిస్ట్ ఏమంటారు ట్రావెల్ వ్లాగర్స్ ఉన్నారు కదా, ఆ నా అన్వేషణ అని అన్వేషింటాడు ఆయన. ఆయన వచ్చేసి వైజాగ్. ఆయన ఏం చెప్తాడంటే, నేను ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుంచి ఆయన ఛానల్ చూస్తున్నాను. ఆయన ఏం చెప్తాడంటే, నేను హోటల్ మేనేజ్మెంట్ చేశాను, హోటల్ మేనేజ్మెంట్ చేసిందో లేదో సరిగా కొంచెం తెలియదు నాకు. అతను ఏమంటాడంటే, ఆ అమెరికాలో జాబ్ చేయడానికి వెళ్ళాను, షిప్లో షిప్లో జాబ్ చేస్తున్నాను, కరోనా వచ్చింది, జాబ్ జాబ్ ఆగిపోయింది. అప్పుడు అంతకంటే ముందు యూట్యూబ్ కొంచెం ఉంటుండే. యూట్యూబ్లో నేను డబ్బులు సంపాదించాలి అనుకున్నాను. కాబట్టి నేను అక్కడ అమెరికాలో ఉన్నాను కాబట్టి కొన్ని వీడియోలు చేద్దామని అలా వీడియోలు చేశాను. అట్లా వీడియోలు చేస్తుంటే నాకు ఏం లైక్ ఏమంటారు ఈ షేరింగ్ వ్యూస్ ఏం రావట్లేదు, అమౌంట్ ఏం రావట్లేదు. ఓ మూడు నాలుగు నెలలు ఆరు నెలలు అయిపోయిందేమో కానీ. కాబట్టి అలా ఫ్రెండ్తో ఇలా మాట్లాడితే అలా ఫ్రెండ్ ఏమో, అరే నువ్వు ఒక్కోడివి ఎటో తిరుగుతున్నావు ఏమో వీడియోలు పెడితే ఎందుకు, ఎవరన్నా అమ్మాయిలు పక్కన ఉన్నట్టు వాళ్ళతో కలిసి తిరిగినట్టు వీడియో పెట్టి చూడు, నా తమ్నేల్ చేయి, ఒక ఇమేజ్ పెట్టు అంటే, అరే అంటే చెప్ప చెప్తాడన్నమాట. అతను అతనే ఓపెన్ గా ఈ విషయాలన్నీ చెప్తాడనమాట. ఎట్లా జరుగుతుందంటే చూడండి, ఇప్పుడు అతను ఓ విధంగా మనల్ని అందరినీ మనల్ని అందరినీ ట్రాప్ లో పెట్టి ఆయన టెన్ సిఆర్ సంపాదించాను అంటాడు. మళ్ళా మొన్న మొన్న ఒక కొత్త వీడియో చేసిండు. ఆ దాంట్లో అంటే ఇంతకు ముందు అతను డీజీపీ మీద ఒకటి telangana స్టేట్ డీజీపీ మీద ఒక విషయం మాట్లాడిండు, అది తీసేసిండు. నాకు అనిపించింది దాదాపు అతను ఛానల్ ఆయన ఏమంటాడంటే, నేను నాలుగు సంవత్సరాలు బాగా కష్టపడ్డానండి, నాలుగు సంవత్సరాలు నాకు కష్టపడ్డప్పుడు నాకు ఎక్కువ అమౌంట్ ఏం రాలేదు, అట్లా వీడియోలు చేస్తూనే ఉన్నాను. నేను ప్రతి దగ్గర ఎక్కడ వెళ్ళినా కూడా అక్కడ అక్కడ నేను కంట్రీని చూపించడం జరుగు జరిగిందన్నమాట. ప్లస్ మన వ్యూవర్స్ అందరు ఎక్కడన్నా మనము వాళ్ళు అడిగిన వాళ్ళు కూడా ఆ వాళ్ళు ఎక్కడ అడిగితే కూడా ఆ కంట్రీ వెళ్ళి నేను చూపెట్టడం జరిగింది అని చెప్తుంటాడు. అయితే అతను మొన్న అది ఏమంటారు ఈ ఆన్లైన్లో ఇవి ఉంది కదా బెట్టింగ్, ఈ ఆన్లైన్ అప్లికేషన్స్ ఉన్నాయి కదా బెట్టింగ్ ఇవన్నీ, దాంట్లో అతను బాగానే కొన్ని మొన్న వీడియోలు చేసిండు. కొందరు ఆయన మీద ఎఫ్ఐఆర్ చేసిండ్రు, కొంచెం అంటే మేము అట్లా చేయలేదని, కదా అతను మాకు మా మీద తప్పు మాట్లాడుతున్నాడని సెలబ్రిటీలు కానీ ఎవరైనా వేరే వాళ్ళు. ఆ తర్వాత ఒక డీజీపీ మీద వీడియో చేస్తే అది బాగానే ఆయన మీద యాక్షన్ జరిగింది. అతను ఆ వీడియో డిలీట్ చేయడం జరిగింది. అసలు నేను అనుకోలేదన్నమాట అది డిలీట్ అవుతుందని. బాగానే ఇప్పుడు నేను అది మళ్ళీ ఒక వీడియో చేస్తాను. యూట్యూబ్లో కూడా నా అన్వేషణ డిలీటెడ్ డీజీపీ వీడియో అని అంటే మొత్తం మ్యాటర్ వచ్చేస్తుంది. అయితే నాకేమనిపిస్తుంది అంటే అతను బాగానే ఇప్పుడు మళ్ళా అతను చేసే ట్రావెలింగ్ తక్కువ, దాంట్లో గొడవలు ఎక్కువ ఉంటాయి అయ్యా అట్లా అన్నమాట. ఆ ట్రావెలర్లో ఒక ఒక telugu వాళ్ళు ఒకటి రెండు ఉమా telugu ట్రావెలరు ఇతను, ఇంకొక ఆయన ఇప్పుడే వచ్చింది. మూడు నలుగురు, ఫస్ట్ అతను, నలుగురు ఐదుగురు, ఒక ఐదారుగురు ఉన్నారు. ఇంకా మిగతా మంది చాలా చాలా మంది ఉన్నారు, ఇంకొక పది ఇరవై మంది కూడా. వీళ్ళు ఈయన ఏం ఈయన ఏం చేస్తాడంటే, ఇతనిది ఎర్నింగ్ బాగుంది, వ్యూస్ కూడా బాగా వెళ్తున్నాయి వీడియోస్. ఈయన ఇప్పుడు ఏం చేస్తాడంటే అప్పుడప్పుడు ఆయననే మళ్ళీ ఓపెన్ గా చెప్తాడు, నేను కావాలనే వ్యూస్ కోసమే నేను కాంట్రవర్సీ చేశానండి అని చెప్తాడు అనమాట. ఎట్లయిపోతుందంటే వీళ్ళు యూట్యూబ్ ఇప్పుడు ప్రతి దాంట్లో ఎట్లయితే లూప్ హోల్స్ ఉంటాయో, ఈ లూప్ హోల్స్ మైనస్ నెగటివిటీని పట్టుకొని, వీక్నెస్ ని పట్టుకొని ఈ యూట్యూబ్ లో కూడా వీళ్ళు ఎర్నింగ్ అనేది చేసుకుంటున్నారు అన్నమాట. యూట్యూబ్ కూడా బాగా స్ట్రిక్ట్ అవుతుంది. యూట్యూబ్ కానీ వాట్సాప్ కానీ వాళ్ళు కూడా బాగా ఫిల్టరింగ్ చేస్తున్నారు. అదొకటి అన్నమాట. ఇంకోటి కౌశిక్ అని ఉంటాడు ఒకతను. కౌశిక్ అనే అబ్బాయి, ఆ అతను ఏదో డిగ్రీ ఎంసీఏ చేశానో చదివానో ఏదో చెప్తాడు. ఆ పర్సన్ ఇప్పుడు చూడండి, మనము పొద్దున్న లేసి ఏదన్నా పేపర్ చూసినా, ఏదన్నా మనం ఒక టీవీ ఛానల్ పెట్టుకొని చూసినా, స్పెషల్గా ఒక వన్ అవర్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ ఏమంటారు అవి ఫైనాన్స్ పరంగా సేవింగ్స్ కానీ, ఇంట్రెస్టింగ్ కానీ, ఎర్నింగ్ కానీ, ఎట్లా ఇంట్రెస్ట్ వస్తుంది, స్టాక్ మార్కెట్ కానీ, ఇప్పుడు సైబర్ స్కామ్స్ కానీ, ఆన్లైన్ స్కామ్స్ ఇవన్నీ వస్తుంటాయి. ఇతను ఏం చేస్తాడంటే దాన్ని కరెక్ట్ ఒకటి వీడియోలాగా క్రియేట్ చేసుకోవడం, ఆ వీడియోలాగా క్రియేట్ చేసుకొని ఒక చిన్నగా షార్ట్స్ థర్టీ మినిట్స్ కానీ, థర్టీ సెకండ్స్ కానీ, వన్ మినిట్ కానీ అది పెట్టుకొని అతను యూట్యూబ్లో చేసుకుంటాడు. అట్లా అతను కూడా ఎర్నింగ్ చేసుకుంటున్నాడు. ఇదేంటంటే ఇవన్నీ కొన్ని మనకు తెలిసిన విషయాలే, బట్ అతనిది మంచి ఒక మంచి విషయమే. సో నేను ఇట్లా కొందరిదే చెప్ప చెప్పాను. స్టాక్ మార్కెట్ గురించి కూడా, సెన్సెక్స్ గురించి కూడా మనము నాకు తెలిసి ఇప్పుడు అప్పట్లో చాలా మన న్యూస్ ఛానల్స్ ఉంటాయి కదా, న్యూస్ ఛానల్స్లో ఎట్లయితే స్టాక్ మార్కెట్ అప్డేట్స్ వస్తుంటాయి. ఇప్పుడు ఈ మధ్య కొందరు ఈ స్టాక్ ఇన్వెస్ట్ చేయండి, మీరు ఎర్నింగ్ చేస్తారు, మీరు నన్ను నమ్మండి అనుకుంటా ట్రాప్లో పెట్టేసి వాళ్ళు నా వాయిస్ వినిపిస్తుందండి మీకు? నా వాయిస్ వినిపిస్తుందా? ఆడియో వీడియో క్లారిటీ ఓకేనా? కొంచెం ఇక్కడ సిగ్నల్ డిస్టర్బెన్స్ అయినట్టుంది. లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సో ట్వంటీ మినిట్స్ అవుతుంది.
ఇదన్నమాట. మీరు కామెంట్ చేస్తే మనం ఏదన్నా మాట్లాడచ్చు. ఓకే, మనం క్లోజ్ చేద్దాము. మన ఛానల్ ఒకసారి ఫిఫ్టీన్ హండ్రెడ్ వీడియోస్ ఉన్నాయి దగ్గర దగ్గర. చాలా లైవ్ కూడా ఉన్నాయి, ఎలక్షన్స్ టైంలో లైవ్ ఉన్నాయి, అంతకంటే ముందు కూడా ఉన్నాయి. వీటిని కూడా చూడండి. నేను ఎలా మాట్లాడుతున్నానో, బాగానే మాట్లాడుతున్నానా, కరెక్టేనా రాంగా, అది కూడా చెప్పండి. నా నంబర్ కూడా మీ దగ్గర అందరి దగ్గర ఉంటుంది, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. మీరందరూ కూడా ఎందుకంటే ఇప్పుడు ఈ ఫోన్ కాల్స్ కూడా కాకుండా కూడా ఏం చేద్దామంటే డైరెక్ట్ స్క్రీన్లోనే ఇట్లా ఇద్దరు వస్తారు కదా సైడ్లో, అట్లా మనము మాట్లాడదామని నేను అనుకుంటున్నా. Everyday morning one hour, one and half hour, two hours వార్తలు చూడడం జరుగుతుంది. మీరందరూ లైక్ చేస్తలేరు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమవుతుందంటే ఇక్కడ యూట్యూబ్లో ఇప్పుడు మనం ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ అను, ఫాలో అను, యూట్యూబ్ ట్విట్టర్లో కానీ ఫాలో అను, ఇన్స్టాగ్రామ్లో అట్లా అంటాం కదా. ఇక్కడ యూట్యూబ్లో లైక్ ఒకటి రెండు రావడం వలన అది యూట్యూబ్లో ఇంకా మనము వేరే వాళ్ళు కూడా చూస్తారు. అట్లా మన ఛానల్కి సపోర్ట్ వస్తాయి, వ్యూస్ వస్తాయి. అలా అట్లా మనం మాట్లాడినప్పుడు కూడా ఆ టైం అనేది నాది కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ప్లస్ ఒక వర్తబుల్ లాగా వాళ్ళు చూసే వాళ్ళకు కూడా అది మనది వెళ్తుంది అన్నమాట వేరే వాళ్ళకి. ఇప్పుడు మీరందరూ దగ్గర దగ్గర ఇరవై ముప్పై మంది వరకు వచ్చారు అనుకుంటా, ఇరవై ముప్పై మంది వరకు వచ్చారు, ఒక్క లైక్ కూడా రావట్లేదు. నేనేం మాట్లాడా ఇక మరి అట్లయితే. జర టైం దొరికిందని ఆన్లైన్లో లైవ్కి వచ్చాను, మీరు ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ట్యాప్ చేస్తే లైక్ అవుతుంది అన్నమాట. మీరు ఏదన్నా మనం టాపిక్ ఏదన్నా సబ్జెక్ట్ విషయం మనము ఏదన్నా చెప్తే కామెంట్ చేస్తే మాట్లాడుకోవచ్చు. ఏం నడుస్తున్నాయి ఇక ఇంకా? అందరూ బాగున్నారా? ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? క్లోజ్ చేస్తా ఇక, ట్వంటీ మినిట్స్ అయింది, ఇంకో టూ త్రీ మినిట్స్లో క్లోజ్ చేస్తా. మీరు ఎవరు ఒక్క లైక్ కూడా ఇవ్వట్లేదు. బిజీ ఉండొచ్చు మీరందరూ కూడా. నేను మీకు తెలియదు, మీరు నాకు తెలియదు, అంత కొత్త కొత్త కదా.
మీరు బాగా యూట్యూబ్ చూసుకుంటా ఉంటారనుకుంటున్నా. యూట్యూబ్లో ఎవరి ఛానల్స్ ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు? యూట్యూబ్ మీరు ఏ విధంగా వాడుతూ ఉంటారు? యూట్యూబ్ గురించి మీ ఒపీనియన్ మీరు ఏమనుకుంటున్నారు? ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. లైక్ లైక్ చేయండి. మన ఛానల్ను చూడండి. మన ఛానల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వీడియోస్ ఉన్నాయి. దగ్గర దగ్గర పదిహేను వందల వీడియోస్ ఉన్నాయి. పదిహేను వందల వీడియోస్ అంటే ఒక చిన్న విషయం ఏం కాదు కదా. మీకు మంచి కంపల్సరీ మంచి ఉపయోగపడే వీడియోస్ కూడా దాంట్లో చాలానే ఉంటాయి. కొన్ని పాలిటిక్స్, సాంగ్స్, స్పోర్ట్స్ చూడండి. ఇంకా ఏమున్నాయో బాగానే. లైక్ చేయట్లేదు మీరు ఒక్కరు కూడా. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇక నేను క్లోజ్ చేస్తాను మరి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మనది ఓన్లీ సబ్స్క్రైబర్ మోడ్ పెట్టాను కామెంట్కి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీకు కామెంట్ ఆప్షన్ వస్తుంది. మనం ఎందుకంటే మన సబ్స్క్రైబర్లతో మాట్లాడదామని రావడం జరిగింది, కొంచెం టైం దొరికితే. ఒక్కరు కూడా లైక్ చేస్తలేరు, లైక్ కొడుతులేరు. ఇక మీకు కూడా ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను కూడా ఎందుకో ఇక్కడ ఉండడం. ఇట్లా ఏడా ఉన్నారు, ఏం చేస్తున్నారు, తిన్నారా, టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయిందా, వర్షం వాతావరణం ఎట్లా ఉంది? లైక్ లైక్ కొట్టండి, ఒక లైక్ కొట్టండి, ఒక్క లైక్ చేయండి. క్లోజ్ చేస్తా ఇక, మీరు లైక్ కూడా చేయట్లేదు. మళ్ళీ ముగ్గురు వచ్చారు. హాఫ్ అన్ అవర్ అవుతుంది నేను దగ్గర దగ్గర. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది అన్నమాట. నాకు ఊకే ఇది అడగడం కూడా బాగా అనిపిస్తలేదు. సరే మరి ఇక ఉంటా.
Bye.